మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం అయింది శాఖల పరంగా ప్రభుత్వ పరిపాలన పరంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా సహకరణ కేబినెట్ మంత్రులు శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కార్యకర్తలందరి సహకారంతో అధికారుల సహకారంతో ఒక ప్రజాసేవ లోపల సంతృప్తికరంగా సేవ చేసిన ప్రభుత్వం అనేక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంది ముఖ్యంగా రైతాంగ రుణమాఫీ కావచ్చు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు ఐదు వందల సిలిండర్లు కావచ్చు లేదా తెలంగాణ అక్కచెల్లందరికీ ఉచితంగా మహిళలు బస్ ప్రయాణం చేయడం కావచ్చు ఒక విద్యార్థి నాయకుడిగా గతంలో ఉద్యమించిన హక్కు అయినటువంటి పిల్లల బిశ్చార్జీలు పెట్టడం కావచ్చు ఈ విధంగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వం తప్పకుండా భవిష్యత్తు నాలుగేళ్లలో మేమిచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ ఆ విధంగా ప్రజలంతా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా ఈ మొదటి సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్బంగా కోరుతూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియస్తాను